ధరణిలో భూముల వివరాలు మార్చింది నిజమే. గత సర్కారు గత సర్కారు పెద్దలు సిఎస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే మార్పులు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఫోరెన్సిక్ ఆడిట్ కంటే ముందే అధికారులకు తేల్చి చెప్పినటువంటి టెర్రాసిస్, ఫోరెన్సిక్ ఆడిట్ కంటే ముందే అధికారులకు తేల్చి చెప్పినట్టు టెర్రాసిస్ బీఆర్ఎస్ హయాంలో పోర్టల్ నిర్వహణ బాధ్యతలను చూపించిన చూసినటువంటి సంస్థ మార్చినటువంటి భూముల వివరాలు సర్కారుకు అందజేత. నేను ఏమంటున్నా అంటే కేసీఆర్ ఓడిపోవడానికి సగం కారణం ఏంది? మెయిన్ భూములు మూడింట్లను సర్వనాశనం చేసిండు. ఫస్టే విద్యుత్తు, విద్యుత్తును అడ్డగోలిగా వాడి విద్యుత్తులు కొనుగోలు చేసి అప్పులుగా మా సంస్థలు మొత్తం అప్పులు నెట్టి, రెండోది రెవెన్యూ. ఈ ఎంత డేంజర్గా తయారైనంటే అంత డేంజర్గా తయారైనాయి. అయితే ఇక్కడ నిజమంతా తేలిపోయినాక ఇంకేముంటుంది? ఇక్కడ సర్కారు పెద్దలు సిఎస్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకే మార్పులు, ఫోరెన్సిక్ ఆడిట్ నుంచి ఆడిట్ కంటే ముందే అధికారులు తేల్చి చెప్పినటువంటి పరిస్థితిగా సర్కారుకు అందజేసారు. ధరణికి ముందు పట్టా భూములు ఇక్కడ ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల ఎకరాలు, అంటే కోటి ముప్పై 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 లక్షల ఎకరాలు ఉన్నాయి. అయితే ధరణి వచ్చాక పట్టా భూములు ఇక్కడ ఏమైంది, కోటి యాభై ఐదు ఎకరాలు అయిపోయింది. అంటే ఒక కోటి యాభై ఐదు లక్షల ఎకరాలు అయిపోయింది. ఇది కొత్తగా పెరిగినటువంటి భూములు ఇరవై ఐదు లక్షల ఎకరాలు. ఏ భూములు తగ్గాయి? ప్రభుత్వ అటవీ లావాదేవీలు, వివాదాస్పద వక్ఫ్ భూములు మొత్తం తగ్గిపోయినాయి. ఇక మొత్తం మీద ఆంధ్రలో ఉన్నప్పుడు వాళ్ళు పెత్తంతో వాళ్ళు దోషిర్రు. ఈ వక్ఫ్ భూములు ఇక్కడ నిజాం పరిపాలన కాలంలో ఉన్నది కాబట్టి వక్ఫ్ భూములు ఎక్కువ. ఈ వక్ఫ్కు సంబంధించినటువంటి ముస్లిం ల్యాండ్స్ ఎక్కువనే, అవి సగానికి సగం మ్యాక్సిమం జల్లెడ పట్టేసిర్రు. ఇక ప్రభుత్వానికి ఉపయోగపడకుండా మొత్తాన్ని లేపేసిర్రు భూములను. ఇక ఎవరి మీద ఇక కోటి ముప్పై లక్షల ఎకరాల భూమి ఉన్నది ఏది ప్రజల దగ్గర. ఇప్పుడు ఏమైంది, ఎన్ని లక్షల ఎకరాలు పెరిగింది ఇక్కడ అంటే ఇరవై ఐదు లక్షల ఎకరాలు పెరిగింది ఇక్కడ. ముప్పై ప్లస్ యాభై ఐదు, ముప్పై యాభై ఐదు మైనస్ ముప్పై చేస్తే ఎంత అవుతుంది? ముప్పై ఐదు లక్షల ఎకరాలు పెరిగి ఇరవై ఐదు లక్షల ఎకరాలు పెరిగింది. ఇక ఏ భూములు తగ్గినాయి మరి, ఏ భూములు పెరిగినాయి అంటే కొత్తగా పెరిగినటువంటి పట్టా భూములు ఇరవై ఇక్కడనే ఉంది చూడు, ఇరవై ఐదు లక్షల ఎకరాలు పెరిగింది. అంటే ఎంత పెద్ద, అదే గద్దరున్న గద్దర్ గారు చెప్పారు, కేసీఆర్ పెద్ద ఎత్తున లూటు చేసిండు. ఇరవై ఐదు లక్షల ఎకరాలు అంటే నేను ఉత్తగానే అనుకున్నా, ఇంత పెరిగిందంటే ఎంత పెద్ద కుంభకోణం. కేసీఆర్ అనుమాతం సైలెంట్గా ఇంటిగా కాదు, ఇలా మూడు తరాలు మూడు సార్లు ముప్పై సార్లు ఓడిపోయినా ఆ పార్టీ దగ్గర డబ్బులు ఉంటాయి. ఏంటంటే డబ్బు ఏముంది, ఎత్తుకపోయేందా, కాగితాలలో ఉంటుంది, అది కాగితాల రూపంలో ఉంటుంది, అది ఎన్నో దాచిపెడతారు. ప్రజలేమో దేవుడు భగవంతుడు ఈరుడు సూర్యుడు అంతలో చిల్లరగాలుతారు మనోళ్ళుగా. ఆయన్నే సూర్యుడు. ఇప్పుడు ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏం తెలుసా, ఎవడైతే బట్టెవాజిగాడు భూములను మోసం చేసి ఎంతోమంది ప్రాణాలను అమాయకులను చంపేసి ఆస్తులు సంపాదించి వీళ్ళు పోయినప్పుడు వీళ్ళ ముఖం మీద ఇంత ముఖానికి వేసి ఇంత ఇంత కొట్టిరు అనుకో, ఇంత మందో మటనో చికెనో కొడితే జొల్లు గార్చి నాకుతున్నారు. ఆయన్నే ఆయన స్టేటస్లు పెట్టుకుంటారు చిల్లరగాలై. వాళ్ళకి ఇంత పదవి ఏదో దొరికిందనుకో ఆయన పదవిలో పెట్టుకొని జోకుతా ఉన్నారు. మందిని ముంచినోడు, భూములు ఖతం చేసినోడు, ఎంతో మంది జీవితాలను ఆగం చేసిన విధవలను పట్టుకొని స్టేటస్లో పెట్టుకొని వారిని వీరుని చేస్తారు మన చిల్లరగాళ్ళు. ఎంత భూముల? ఇరవై ఐదు లక్షల ఎకరాలు కొత్త భూములు. ధరణికి ముందు, కేసీఆర్ ధరణికి ముందు కోటి ముప్పై లక్షల ఎకరాల భూములు ఉంటే కేసీఆర్ ధరణి తీసుకొచ్చిన పాపానికి ప్రభుత్వ భూములను తీసుకొచ్చి ప్రైవేటుల చేతుల పడి ప్రభుత్వ భూములు లాభాన్ని ఇంకా అన్ని రకాల భూములు కొండపోయి వేరు వేరు పేర్ల మీద, బినామీల పేర్ల మీద ఒక్కడొక్కడు కొన్ని వేల ఎకరాలు పెట్టుకొని టోటల్గా కోటి యాభై ఐదు లక్షల ఎకరాలు తెలంగాణలో తయారైంది. మరి తగ్గిన భూములు ఏంటంటే ప్రభుత్వ, అటవీ శాఖ, దేవాలయ, వివాదాస్పద వక్ఫ్ భూములు, కొత్తగా పెరిగినటువంటి పట్టా భూములు ఇరవై ఐదు లక్షల ఎకరాలు ఈ విధంగా పెరిగినాయంటే దీనికి మించి దీనికి ఏముంది? ఇంత పాపమా? ఇది కేసీఆర్ వీరుడు ఎట్లయితాడు, సూర్యుడు ఎట్లా మీరు చెప్పురే. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఎందుకు పెరుగుతలేదు మీరు చెప్పండి? తెలంగాణ రాష్ట్రంలో శిలరగాలు మొత్తం కొంతమంది వాకింగ్లో మొన్న పోతే రేవంత్ రెడ్డి వచ్చినాక రియల్ ఎస్టేట్ ఏమైంది తెలుసా? పదేళ్ళల్లో దొంగలు ఎక్కువై ఒక్కొక్క ప్లాట్ ఐదు ఐదు సార్లు అమ్మినాక ఎట్లా రియల్ ఎస్టేట్ పెడతారా యూజ్లెస్ ఫెలోస్? ఒక్కొక్కడు ఐదు ఐదు సార్లు నువ్వు రియల్ ఎస్టేట్ సంస్థలు మొత్తం పోయి ప్రజల మీద పడి గత్తర లేపి గాయ గాయ చేసి కొన్నోడు మొత్తం కిరికిర్లలో కొని దొంగ భూములు కొని కేసులు వేసుకొని తిరిగి తిరిగి ఆగమై ఎవడు కొంటాడు భూములు? ఊ అంటే రియల్ ఎస్టేట్ లేదు, రేవంత్ రెడ్డి అంటే ఇలా పాపాత్మికి ఇలా ముప్పై ఐదు ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి పెరిగింది. ఏ ఎవరు ఎక్కడెక్కడ మాయం? ప్రభుత్వ, అటవీ, దేవాదాయ, వివాదాస్పద వక్ భూములను మొత్తము మాయం చేసినటువంటి దుర్మార్గులు వీరు. ఇంకా ప్రజలే కూడా మాయం చేసిరు వీళ్ళు. కానీ ఆ ప్రజల లెక్క ప్రజలు ఇక్కడ ఇదేంది, ఈ భూములు ఈ భూములు తగ్గినాయి, ఇక్కడ ఇరవై ఐదు లక్షలు పెరిగినాయి. కానీ ప్రజ మరి ప్రజల నుంచి కూడా గుంజుకున్నాయి కూడా కొంతమంది దళితులను పేదలను నాశనం చేసిందిగా, అది లెక్క ముందే ఉన్నది, అది అది కూడా లెక్క ఉంది. మొత్తం కలిపి నాకు తెలిసి ముప్పై ముప్పై నలభై లక్షల లెక్కలు ఎకరాలు లేపిర్రు వీళ్ళు. ఇక ఎందుకు కేసీఆర్ ఏమన్నా ముందే పోయి సెంట్రల్ ఢిల్లీలో పోయి ఏం చెప్పిండంటే, నేను ఈ దేశంలో ఉన్న ఐదు వందల నలభై ఐదు నలభై నాలుగు స్థానాలు, నలభై ఐదు కాదు ఎన్ని కానీ ఒక్కొక్క ఎంపీకి రెండు వందల కోట్లు పెడుతున్నానంట. అంటే ఎంత ముంచిండు రాష్ట్రాన్ని? ఎన్ని ఈ దేశం మీద భారతదేశం వల్ల భూములు ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ ఏ భూమి ప్రభుత్వ, అటవీ, దేవాదాయ, వివాదాస్పద వక్ఫ్ భూములు ఉన్నటువంటివి ఎక్కువ ఉన్నాయి. ఎవరి ఏ ఎవరి అంటే ఎక్కువ ఉన్నది ఏంది ఏదంటే భూములు ఉన్నాయి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని దోషిండు కాబట్టి సప్పుడు కాకుండా తిని పంపుతున్నాడు. ఆయనకి ఏం అవసరం? వాళ్ళకి ఏమవసరం అయ్యా ఇరవై ఐదు లక్షల ఎకరాలు దోషినాక? ఇక నువ్వు యూట్యూబ్ వాళ్ళు, గీట్యూబ్ వాళ్ళు, పీట్యూబ్ వాళ్ళు మొత్తము పండి పొలరాడి నాకమంటే నాకు తరాలను పట్టుకొని ఇంతగానం పైసలు ఉంటే ఏం చేస్తారా? ఈ డబ్బు అంతా ఏం చేయాలి? పండి పొలరాడతారా అంటున్నా. కేటీఆర్ చుట్టుముట్టి మన పొలుగంతలు ఏమంటే కూడా వేస్తారు.
నీతి దుర్మార్గుని కూడా నీతివంతుని కూడా అవినీతి పరుని కూడా నీతివంతుని తయారు చేస్తారు. ఎవరి దొంగ అంటే గుడ్డబట్టలోడు దొంగ. ఇక రేవంత్ రెడ్డి ఇస్తలేడు కాబట్టి మంచోడు కాడు. రాష్ట్రం ఎంత నాశనం అయిపోయింది, ఎంత అప్పులు అయిపోయింది, ఏం జరుగుతుంది, ఎలాంటి రాష్ట్రాన్ని ఎలా పాలిస్తున్నారు, ఆ ఆలోచన లేదు. తిట్టురి తిడుతూనే ఉండాలి. రేవంత్ రెడ్డి తిట్టాలి. అవేమైనాయి, ఇవేమైనాయి, బంగారం ఏమైంది, స్కూటీ ఏమైంది, ఇరవై ఐదు వందలు ఏమైంది, మరి ఇరవై ఐదు లక్షల ఎకరం ఏమైనా, ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి ఏమైంది? సన్నాసులారా, దొంగల ముఠా. నేను అందుకనే చేశాను వీళ్ళను. తూ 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 పాడైపోన్నాను. ఎంత పని చేసిరు కానీ కోటి ముప్పై ముప్పై లక్షల ఎకరాలు ఉన్న భూమిని కోటి యాభై ఐదు లక్షలు చేసిరు, ఇరవై ఐదు లక్షలు పెంచారు, మొత్తం కథం చేసి పడేసిరు. మింగి దయ్యాలు మింగినట్టు మింగిరు. మళ్ళీ ఏమి తెలియని ఎర్రి పిల్లలు లేక బయట కనబడతారు. ఎక్కడ మోతాదాయిర్రా మీరంతా? ఆ ఏడు జిల్లాల్లోనే ఎక్కువ. ధరణి ధరణి పోర్టల్లో ఇక్కడ బ్యాక్ ఎండ్లో మారినటువంటి భూముల్లో ఎక్కువ శాతం రంగారెడ్డి కథం. మొత్తం రంగారెడ్డిలో ఉన్న చుట్టుముట్టు ఎమ్మెల్యే దొంగలంతా బీఆర్ఎస్ వాళ్ళే. మహేశ్వరం కానీ, ఎల్బీ నగర్ కానీ, ఉప్పల్ కానీ, నువ్వు చుట్టుముట్టు ఆన్న ఇక రింగ్ రోడ్ చుట్టుముట్టు దయ్యాలు పట్టినట్టు పట్టిరు. ఇక ఒక్కడొక్కడు వేల ఎకరాలు, మినిమం ఐదు వేల ఎకరాలకు తగ్గలే ఒక ఎమ్మెల్యే కూడా. ఉరిదీయాలి వీళ్ళని. ప్రజలు నేపాల్ ధర్మినాడు ధర్మాలు వీళ్ళని అంటున్నా. ఈ ఎవడెవడైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే హైదరాబాద్లో ఉన్నారో నేపాల్లో ఏం జరుగుతుందో అదే జరగాలి వీళ్ళకు. తెగ బలిసి ఏం మళ్ళా మళ్ళీ నెత్తికి నూనె పెట్టుకోకుండా వస్తారు, ఏం తినలేక మన బువ్వ లేక గతి లేని లేక తయారవుతారు. మళ్ళీ మామూలుగా పాత చీరలు కట్టుకొని లేకుంటే పాతంగులు వేసుకొని ఏం తెలియదు మేము మంది సొమ్ములు తినేలే అని. ఇక రంగారెడ్డి జిల్లా ఇక చూడండి, ఎక్కువ శాతం రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, యాదాద్రి, భువనగిరి, సిద్దిపేట, సిరిసిల్లలో అత్యధికంగా ఉన్న అధికారులు ప్రాథమికంగా విచారించి అత్యధికంగా ఉన్నాయని ఆయా జిల్లాల్లో భూముల రేట్లను కోట్లలో ఉండడమే ఇందుకు కారణమని భావిస్తున్నారు. అత్యంత విలువైనటువంటి వందల ఎకరాల వివాదాస్పద భూములు, అసైన్డ్ అసైన్ ల్యాండ్స్, ప్రభుత్వ స్థలాలు, అటవీ దేవ అటవీ దేవాదాయ వక్బు వక్ ఎనిమిస్ ల్యాండ్ ఎనిమిస్ ల్యాండ్స్ను ల్యాండ్ పట్టా భూములుగా మార్చినట్లు చెప్తా ఉన్నారు. వీళ్ళందరినీ రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ మనం గెలిచినా సరే గెలవకున్నా సరే వీళ్ళందరికీ శిక్ష మామూలు శిక్ష పడొద్దు. వీళ్ళకు మన గెలుపు గెలుపు సంబంధం లేదు. ఈ వీళ్ళు మొత్తం పైసలు పెట్టి గత్తర లేపి యూట్యూబ్లో కొని ప్రజలను పెట్టి లొల్లి పెట్టి చిల్లరగలను తయారు చేస్తారు. అయినా వదలొద్దు వీళ్ళను. అసైన్డ్ ల్యాండ్ ప్రభుత్వ స్థలాలను అటవీ దేవాదాయ భూములు అంటే అంటే అప్లికేషన్లో ఏమైంది భూములలో ఇక్కడ పట్టా భూములుగా మార్చారు. ఇక్కడ ఆ ల్యాండ్స్ని ఏమైనా పట్టా భూములుగా మార్చినట్టు చెప్తున్నారు. ధరణిలో జిల్లా కలెక్టర్లు రిజెక్ట్ చేసినటువంటి కొన్ని అప్లికేషన్లలోని భూములను కూడా టీజీ టీ ఇక్కడ టీజీటీఎస్ ద్వారా కొందరు తమకు అనుకూలంగా మార్చుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఇవే ఇవేవి ఇవేవి అధికారికంగా రికార్డు కాలేదు. ఇంకా చాలా కథ చాలా ఉంది పటి. అప్పటికే ఆ విఆర్ఓలను తొలగించడంతో పాటు తహసీల్దారు ఆర్డి ఇక్కడ ఆర్డీఓలకు ధరణిలో యాక్సెస్ ఇవ్వకపోవడంతో అక్రమాలకు అక్రమాలు బయటకు రాలేదు. అలాగే తెలియదు కదా, మామూలు దొంగలు కాదు ఈ ముఠ. ఈ బీఆర్ఎస్ పార్టీని రద్దు చేయండి. చైనా మనం మొన్న వాళ్ళ జరిగినట్టు జరగాలి వీళ్ళకు. ఏమి తెలియదు, నీతివంతులు మళ్ళీ ఇట్లా మూతి మూసుకొని కూర్చుంటారు. మన రేవంత్ రెడ్డి మీద సిగ్గు తప్పిన, అరే ఇన్ని అప్పుల రాష్ట్రంలో మేము అనుకున్నాం ఈ రాష్ట్రం ఎట్లా పాలిస్తాడు అనుకుంటే పాలన పరుగులు పెట్టిస్తే చిన్న అరగక వదులుతా ఉన్నారు. మొత్తం జల్లెడ పట్టాల భూములు నేను కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నా. పోయిన భూములు ఈ ఇరవై ఐదు లక్షల ఎకరాలు ఏ గాడిద కొడుకుల పేరు మీద ఉన్నదో మొత్తం జల్లెడ పట్టాలి అంటున్నా. ఈ పదిహేను వేల భూములు ఎట్లా మారినాయి, ఇవన్నీ మొత్తం గుంజాలేలను. రిజెక్ట్ అప్లికేషన్లో కొందరు అనుకూలంగా మార్చుకున్నట్టు తెలుస్తూ ఉంది. అటవీ ఇక ఇవి అవే అధికారికంగా రికార్డు కాలేదు. అయితే అప్పటికే విఆర్ఓలను కూడా తొలగించి విఆర్ఓ తొలగించి దాని నీతులు చెప్తాడు. ఇంకా ఆర్టీసీని కూడా అమ్మనిక చూసిర్రు, దేశాన్ని కూడా అమ్మ దొంగలు వీళ్ళు. వాటితో పాటు తహసీల్దారు ఆర్డీఓలకు ధరణి యాక్సెస్ ఇవ్వకపోవడంతో అక్రమాలు బయటకు రాలేదు. ధరణి వ్యవస్థ పూర్తిగా పూర్తిగా Terrasys company Telangana state technological service and కనసనలో కనసనలోకి వెళ్ళిన అంటే వెళ్ళినట్టు తెలుస్తూ ఉంది. వెళ్ళిన టైంలో మార్పులన్నీ గుట్టుగా జరిగినాయని తెలుస్తూ ఉంది. టీజీ టీజీటీఎస్ కనసనలోకి ఎప్పుడైతే వెళ్ళింది, ఎప్పుడో నేను ఏం చేసినామంటే కలెక్టరేట్కు తిరిగి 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 సచినం. మొత్తం రావులు దొంగ కలెక్టర్ గారు లుచ్చలను తీసుకొని పెట్టి ఈ అమ్మాయి కుమార్ అని తోడు ఇంకోడు ఇంకోడు మామూలు సిఎస్ఏ పెద్ద గజ దొంగ. ఈ ఆధ్వర్యంలో ఉద్యోగాలు చెప్పేతోడు టీ టీఎస్పిఎస్ వాడు అప్పుడున్నోడు దొంగనే. మొత్తం దొంగల ముఠ. మళ్ళీ నీతివంతులు మళ్ళీ ప్రజలు తప్పు చేసిరంట ఓడగొట్టి, సిగ్గు లేకుండా మాట్లాడతారు. ఇంకా నీతి హైదరాబాద్ చుట్టుముట్ట ఎమ్మెల్యేలు అయితే మామూలు నీతివంతులు కారు, నీతివంతులు. మీరు మీ బతుకులు ముంచితగారు రాష్ట్రాన్ని. మీరు అనుకుంటారు మీరు దోసుకొని బతుకుతాం అనుకుంటారు. నేపాల్లో నేపాల్లో జరిగినట్టు జరుగుతుంది మీకు. ఇంత డేంజర్ అయినా నేను చెప్తున్నా కదా, ఈ భూముల విషయంలో ఇరవై ఐదు లక్షల ఎకరాలు మామూలు విషయం కాదు. ఇరవై ఐదు లక్షల ఎకరాలు మొత్తము నేపాల్లో జరిగినట్టు జరగాలి. మొత్తం ముట్టడించి ఎవడెవడైతే బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యే దొంగలు హైదరాబాద్ చుట్టుముట్టు ఎవడెవడో మొత్తాన్ని గుంజి కొట్టాలి వీళ్ళందరినీ. భర్త పూజ చేయాలి వీళ్ళందరికీ. ఆస్తులు అడ్డగోలుగా దోసి పెళ్లిళ్ళు రాష్ట్రాల్లో వేరే రాష్ట్రాల్లో చేస్తారు. ఈ రాష్ట్ర ప్రజల సొమ్ము తిని వీళ్ళ పిల్లల పెళ్లిళ్ళు వేరే రాష్ట్రాల్లో చేస్తారు, దొంగలేళ్ళు విదేశాల్లో చేస్తారు. బలిసి.